సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ ప్రారంభించాలి. కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పనులను ప్రారంభించాలి. కడప
కల్పించాలి. ఉపాధి
బండి ఊరికే మద్దతు ఇచ్చింది బండి నా బండి.
స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలి. రైతులకు ఉచిత పంట బీమా అమలు చేయాలి. రైతులకు కనీస వేతనం అమలు చేయాలి. అమలు చేయాలి. ఇరవై ఆరు వేల కనీస వేతనం, కార్మికుల కనీస వేతనం అమలు చేయాలి.
అమలు చేయాలి. ఎన్నికల ముందులను అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలను హామీలను, సూపర్ సిక్స్ హామీలను, సూపర్ సిక్స్ హామీలను, రైతులకు పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలను ప్రకటించాలి. కడప జిల్లాల కరువు మండలాలను ప్రకటించాలి. మండలాల పట్ల వివక్ష చూపుతున్న రాష్ట్ర ప్రభుత్వం కరువు రాష్ట్ర ప్రజానికానికి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను, రాష్ట్ర ప్రజానికానికి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకటించాలి. కడప జిల్లాలో కరువు మండలాలను ప్రకటించాలి. కడప జిల్లాల కరువు మండలాలను హామీలను సూపర్ సిక్స్ కరువు మండలాల పట్ల వివక్ష చూపుతున్న రాష్ట్ర ప్రభుత్వం.
కడప జిల్లాలో ఉన్న ఇరవై ఎనిమిది మండలాలను కరువు మండలాలుగా కడప ప్రకటించాలి. కడప జిల్లాను కరువు మండలాలుగా ప్రకటించాలి. కడప జిల్లాను కరువు మండలాలుగా సమస్యలను పరిష్కరించాలి. కరువు సమస్యలను పరిష్కరించాలి. కరువు సమస్యలను ఛార్జీలను తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలను ఎన్నికల ముందు హామీలు అమలు. ఎన్నికల ముందు హామీలు హామీలు ఎన్నికల ముందు హామీలు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము, మహిళలకు ఉచిత ఉచిత బస్సు సౌకర్యము, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము. ధర్నాలను, ప్రజా సమస్యలను, ప్రజా పోరును.
లీకేజీలతో ఈ రోజు కొట్టుమిట్టాడుతా ఉంది. గతంలో అన్నమయ్య ప్రాజెక్టు మంది మనుషులు, అనేక జంతువులు అన్ని కూడా భూస్థాపితం అయిపోయినాయి. ఆ విధంగా బ్రహ్మసాగర్
దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రజా సమస్యల్ని పట్టించుకోవడం లేదు, నిద్రపోతుంది. నరేంద్ర మోడీకి ఎన్నికలు తప్ప, మత వైషమ్యాన్ని రెచ్చగొట్టడం తప్ప కేంద్ర ప్రభుత్వాన్ని పరిపాలించే వైఖరితో నరేంద్ర మోడీ లేడు. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం దృష్టికి వెనుకబడ్డ ప్రాంతాల సమస్యలు కానీ, నిరుద్యోగం సమస్య ఈ దేశంలో అత్యధికం, దేశ చరిత్రలో ఎప్పుడు లేనంత నిరుద్యోగం ఉంది. ఉపాధి కల్పన విషయంలో ప్రభుత్వానికి శ్రద్ధ లేదు, ధరలు మండిపోతున్నాయి, కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇటువంటి సమస్యల్ని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకు తీసుకుని వచ్చి వెనుకబడ్డ ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మేము అన్ని ప్రాంతాల్లో ఆందోళన చేస్తున్నాం. దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వంలో కూడా వెనుకబడ్డ ప్రాంతాల మీద ప్రాధాన్యత రావడం లేదు. ఎంతసేపున Amaravati Polavaram, A for Amaravati, P for Polavaram అంటున్నారు. మాకు అభ్యంతరం లేదు, కానీ వెనుకబడ్డ ప్రాంతాలు కూడా ఉన్నాయి కదా. మీ యొక్క కార్యక్రమంలో వెనుకబడ్డ ప్రాంతాల కోసం మేము ఆందోళన చేస్తామని చెప్పినారు కదా, ఏం చేస్తున్నారు? వెనుకబడ్డ ప్రాంతాల ప్యాకేజ్ గురించి మోడీతో ఒక్కసారైనా మాట్లాడినావా? చంద్రబాబు నాయుడు గారు మీకు బాధ్యత లేదా? వెనుకబడ్డ ప్రాంతాలు మీరు చేయరు, వాళ్ళని చేయనీయరు, మరి ఎట్లా చావాలి ఈ జనం? ఉపాధి అవకాశాలు లేవు. ఇప్పుడు కరువు మండలాలు మొన్న ప్రకటించారు. కడప జిల్లాలో ఎన్ని ప్రకటించారు మీరు? కడప జిల్లాలో ఒక కేసీ కెనాల్ ప్రాంతం తప్ప మిగతా అన్ని ప్రాంతాల్లో పంటలు లేవు. మరి ఎందుకు ప్రకటించారు కడప? ఏమి కడప అంటే జగన్మోహన్ రెడ్డి కనపడతాడా? కడపలో ప్రజలు కనపడరా? మరి చాలా తప్పు ఇది. కాబట్టి తక్షణం కరువు మండలాల ప్రకటన చేయాలి కడపలో. అట్లాగే కడప ఇప్పుడు మన బ్రహ్మంగారి ప్రాజెక్ట్ ఉందండి. ఎన్ని సంవత్సరాలైంది రిజర్వాయర్లో నీళ్లు నిలబెడుతున్నారు? పంట కాలువలు లేవు, పైన నీళ్లు ఉంటాయి, కింద ఎండిపోతుంటాయి పంటలు.
ఇప్పుడు లీకేజ్ లీకేజీలు ఉన్నాయి.
కాబట్టి లీకేజ్లతో నీళ్లు కాపాడు, లీకేజ్ అనేది వేరే సమస్య.
ఇప్పుడు పంట కాలువలే ప్రధానం.
నేను చెప్పేది అంటే పంట కాలువలు డబ్బులు ఇవ్వాలి కదా. ఈ బడ్జెట్లో కూడా పెట్టలే. గాలేరు నగరి, హంద్రీనీవా ఎప్పుడు పూర్తి చేస్తారు మీరు? మరి ఇవన్నీ పూర్తి చేయకపోతే మీరు పోలవరం పోలవరం అంటే మాకేంటి ఉపయోగం? కాబట్టి వెనుకబడ్డ ప్రాంతాల ప్యాకేజీ, వెనుకబడ్డ ప్రాజెక్టుల యొక్క నిధులు, అట్లాగే కడప ఉక్కు పరిశ్రమ, దీని సంగతి తేల్చడం ప్రభుత్వానికి బాధ్యత లేదా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ విషయాల మీద ఆలోచించాలని ఈరోజు కడప జిల్లా ధర్నా మేము నిర్వహిస్తున్నాం. అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా ప్రభుత్వం స్పందించకపోతే మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం.